भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है। आप सभी गहरे और व्यापक षड्यंत्र से अवगत होंगे।
మిత్రులారా, భారత రాజకీయ చరిత్రలో జూన్ 25కు లేదా జూన్ 25, 26 మధ్యరాత్రికి ఒక కీలకమైన ప్రాధాన్యత ఉంది. ఆ రోజున 1975లో ప్రధానమంత్రిగా ఉండిన indira gandhi emergency విధించింది. ఈ సందర్భంలో అసలు emergency ఎందుకు వచ్చింది, 1975 జూన్ 25కు ముందరి పరిణామాలు ఏమిటి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. 1971లో జరిగిన మధ్యంతర ఎన్నికలలో ఇందిరా కాంగ్రెస్, అప్పటికి ఇందిరా కాంగ్రెస్ అనేవాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ 69లో చీలిపోయి రెండు ముక్కలైంది. ఇందిరాగాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ మొదట కాంగ్రెస్ ఆర్ అని చెప్పుకోబడేది, ఆ తర్వాత అదే ప్రధానమైన కాంగ్రెస్గా మారింది. ఆ కాంగ్రెస్ 1971 మధ్యంతర ఎన్నికలలో అప్పటికి పార్లమెంట్లో ఉన్న, లోక్సభలో ఉన్న 518 స్థానాలలో 352 స్థానాలు గెలుచుకొని తిరుగులేని విజయాన్ని సాధించింది. నిజానికి ఇందిరాగాంధీకి అంతకు ముందు నుంచి 1969లో బ్యాంకుల జాతీయకరణ, 1970లో ప్రేవీ పర్సుల రద్దు, 1971 ఎన్నికల్లో గరీబీ హటావో, రోటీ కపడా ఔర్ మకాన్ వంటి నినాదాలు ఇవ్వడంతో 1971లో పాకిస్తాన్ మీద యుద్ధం చేసి బంగ్లాదేశ్ విముక్తి చేయడంలో పాత్ర వహించడంతో విజయేందిర అని చాలా ప్రశంసాపూరితమైన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగానూ ప్రపంచవ్యాప్తంగానూ వస్తున్నాయి. అటువంటి స్థితిలో 4 సంవత్సరాలు తిరగకుండానే ఎందుకు emergency విధించవలసి వచ్చింది? ఏం జరిగింది? 1971 ఎన్నికల్లో ఆమె పోటీ చేసిన స్థానంలో ఆమెకు ప్రత్యర్థిగా పోటీ చేసిన రాజ్ నారాయణ్ స్థానిక కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఆమె తన ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ పోలీసులను వాడుకొంది, అధికార దుర్వినియోగం చేసింది అనేది మొదటి ఆరోపణ. రాజ్ నారాయణ్ ప్రధానంగా 3 ఆరోపణలు చేశాడు. మొట్టమొదటిది, రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఆమె ఎన్నికల సభకు వేదిక నిర్మించింది అనేది ఒక ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ప్రత్యేకంగా ఒకరిద్దరు అధికారుల పేరు చెప్పి ఆ అధికారులు ఆమెకు ఎన్నికల ప్రచారంలో సహకరించారు, ఇది అధికార దుర్వినియోగం అని మరొక ఆరోపణ. ఆమె ఎన్నికల సభకు రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ బోర్డు నుంచి ఉచితంగా విద్యుత్ వాడుకున్నారు, ఇది అధికార దుర్వినియోగం అని మరొక ఆరోపణ. సరే, ఓటర్లకు లంచాలిచ్చారని, ఓటర్లకు డబ్బు ముట్టజెప్పారని, కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నిటితో ఆయన కోర్టుకు వెళ్ళాడు. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీని అలహాబాద్ హైకోర్టు కోర్టుకు పిలిచి 5 గంటల పాటు బోనులో నిలబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. జస్టిస్ జగ్మోహన్ సిన్హా ఈ క్రాస్ ఎగ్జామినేషన్ చేసి ఈ విచారణంతా జరిపి 1975 జూన్ 12న, నిజానికి 71 ఎన్నికల మీద వేసిన కేసు అది, 4 సంవత్సరాల కేసు నడిచింది. ఈ 4 సంవత్సరాలలో ఇందిరాగాంధీ మీద క్రాస్ ఎగ్జామినేషను, విచారణ అంతా జరిగింది. 1975 జూన్ 12న జస్టిస్ జగ్మోహన్ సిన్హా ఒక తీర్పు ఇచ్చాడు. ఇందిరాగాంధీ అధికార యంత్రాంగాన్ని ఎన్నికల కోసం, తన ఎన్నిక కోసం దుర్వినియోగం చేసిందనే మాట నిజమే. అందువల్ల ఆమె పార్లమెంటు సభ్యురాలిగా ఎన్నిక చెల్లదు. 2, election is null and void అంటారు. 2, ఆమె ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి ఈ పనులు చేసింది కాబట్టి. ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించండి. ఇవాళ ఎన్నికల నియమావళికి వందలాది ఉల్లంఘనలు జరిగితే, ప్రధానమంత్రి చేస్తే, హోంమంత్రి చేస్తే, ప్రతిపక్ష నాయకులు చేస్తే ఎన్నికల సంఘం మాట్లాడని ఒక స్థితి ఉంది, కోర్టులు మాట్లాడని ఒక స్థితి ఉంది. 50 సంవత్సరాల కింద ఒక కోర్టు ప్రధానమంత్రి పదవిలో ఉన్నవారిని ఎన్నిక చెల్లదు, అధికార దుర్వినియోగం చేశారు. ఇది మాత్రమే కాదు, 6 సంవత్సరాల పాటు ఎన్నికలలో పాల్గొనడానికి వీలు లేదు. సరే, ఓటర్లకు డబ్బు ముట్ట చెప్పారని, బ్రైబ్ చేశారని, లంచం ఇచ్చారని, లేదా మాల్ ప్రాక్టీసెస్, ఇతర మాల్ ప్రాక్టీసెస్ చేశారని అనే విషయం ఆయన అంగీకరించలేదు. కానీ ఈ 3 పోలీసులే వేదిక నిర్మించి ఇచ్చారు. ఒక అధికారి ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. విద్యుత్ బోర్డు నుంచి విద్యుత్ ఉచితంగా తీసుకున్నారు. ఈ ఆరోపణలను నిర్ధారించి శిక్ష విధించాడు. ఆమె వెంటనే సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్ళింది. సుప్రీంకోర్టులో జూన్ 24న, జూన్ 25 రాత్రి ఎమర్జెన్సీ విధించబడింది. జూన్ 24న జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ గారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఈ అప్పీల్ మీద తన తీర్పు ప్రకటిస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు సరైనవే అన్నారు. అంటే ఆమె పార్లమెంటు సభ్యురాలుగా ఉండడానికి అర్హత లేదు, మొట్టమొదటిది. దీనికి ఆయన మొదటి తీర్పుగా, తీర్పులోని మొదటి అంశంగా all privileges she enjoyed as MP have to be stopped. ఆమెకు పార్లమెంటు సభ్యురాలిగా అందుతున్న సౌకర్యాలన్నిటినీ వెంటనే ఆపేయాలి.
అట్లాగే 6 సంవత్సరాల పాటు ఆమె ఎన్నికలలో పాల్గొనకుండా, ఎన్నికల రాజకీయాలు లేకుండా డిబార్ చేయాలి. ఈ రెండు చెప్తూనే, కానీ ఆమె మళ్ళీ కూడా అప్పీల్కు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి, ఇది సింగిల్ జడ్జ్ బెంచ్, ఆమె ఇంకా పెద్ద ధర్మాసనానికి అప్పీల్కు వెళ్ళవచ్చు. వెళ్ళేలోగా ఆమె ప్రధానమంత్రి పదవిలో కొనసాగడానికి మాత్రం అర్హత ఉంది, కొనసాగవచ్చు అని జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ గారు చెప్పారు. ఇది జూన్ 24న జరిగింది. జూన్ 25న ఉదయం పూట ఢిల్లీలో రామ్లీలా మైదానంలో, అప్పటికే గుజరాత్లో నవనిర్మాణ ఉద్యమం జరుగుతుంది, బీహార్లో ఛాత్ర ఉద్యమం జరుగుతుంది. జయప్రకాష్ నారాయణ్ గారు సంపూర్ణ విప్లవం నినాదంతో ఉద్యమం నడుపుతున్నారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మర్నాడు ఢిల్లీలో రామ్లీలా మైదానంలో 1,00,000 మందితో జయప్రకాష్ నారాయణ్ ఒక సభ జరిపారు. ఆ సభలో ఆయన రామ్ధారి సింగ్ దినకర్ అనే ఒక హిందీ కవి, సుప్రసిద్ధ హిందీ కవి, హిందీ ప్రాంతం అంతా తెలిసిన కవి ఉన్నాడు. ఆ కవి రాసిన ఒక కవిత్వం నుంచి ఒక వాక్యం ఉటంకించారు. సింహాసన్ ఖాళీ కరో కే జనతా ఆతీ హై, జనం కదిలి వస్తున్నారు, సింహాసనం ఖాళీ చెయ్యి అనే మాట చెప్పాడు. అది మాత్రమే కాదు, అధికారులకు, పోలీస్ అధికారులకు ఆయన ఒక విజ్ఞప్తి చేశాడు. ఎట్లాగైతే మహాత్మా గాంధీ స్వాతంత్ర్యోద్యమ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వ ఉద్యోగులను అనైతికమైన ఉత్తర్వులు పాటించకండి, అన్యాయమైన ఉత్తర్వులు పాటించకండి, శాసనోల్లంఘనం చేయండి అని పిలిపించాడు, అట్లాగే నేను ఇప్పుడు పిలిపిస్తున్నాను. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇచ్చే అనైతిక అన్యాయమైన ఉత్తర్వులను పాటించకండి అని పోలీసు అధికారులకు పిలిపించాడు. వెంటనే ఈ సభ జరగగానే, ఆయన ఉపన్యాసం రాగానే, ఇవాళలాగా ప్రచార సాధనాలు లేవు, కేవలం పత్రికలు మాత్రమే ఉన్నాయి. కానీ వెంటనే దేశమంతా, ముఖ్యంగా రాజకీయ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం ఆయన తిరుగుబాటుకు పిలిపిస్తున్నాడు, దేశంలో తిరుగుబాటు రాబోతున్నది, అంతర్గత కల్లోలం ఉన్నది, కాబట్టి దీనికి emergency విధించాలి అని మాట్లాడడం ప్రారంభించారు. ఈ తిరుగుబాటును ఆపడానికి ఏం చెయ్యాలి అని వచ్చినప్పుడు ఇందిరాగాంధీ గారు అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దగ్గరికి వెళ్ళి emergency విధించడం తప్ప మరొక మార్గం లేదు, అధికరణం 352, 356 ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి సంక్రమించిన ఒక అధికారం ఉంది. ఆ అధికారం ప్రకారం రాష్ట్రపతి అంతర్గత కల్లోలాలను అడ్డుకోవడానికి emergency విధించవచ్చు. emergency విధిస్తే ప్రాథమిక హక్కులు రద్దవుతాయి, ప్రభుత్వం ఇష్టారాజ్యంగా పాలించడానికి అవకాశం వస్తుంది. అది ఆమె ఫక్రుద్దీన్ అహ్మద్ దగ్గరికి వెళ్ళి అడిగింది.
దీనికోసం క్యాబినెట్ను సమావేశపరచలేదు. క్యాబినెట్ నిర్ణయం కాదు, కేవలం ఒక వ్యక్తి నిర్ణయం. పైగా ఆ వ్యక్తి కూడా ఒక హైకోర్టు తీర్పిచ్చింది. ఆ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. ఆమెకు పార్లమెంటు సభ్యురాలిగా ఉండే అధికారమే లేదు, నల్ అండ్ వాయిడ్ అని చెప్పింది. ఆ సందర్భంలో ఆమె రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. వెంటనే రాష్ట్రపతి అంగీకరించారు. రబ్బర్ స్టాంప్ రాష్ట్రపతి అనే మాట అప్పటి నుంచి ఇప్పటిదాకా కొనసాగుతున్నది అందువల్లనే. వెంటనే ఆ రోజు ముందే చెప్పినట్టు ప్రచార సాధనాలు లేవు గనక, పత్రికలు మాత్రమే ఉన్నాయి గనక ఢిల్లీలోని ప్రధాన పత్రికల కార్యాలయాలన్నిటికీ విద్యుత్ శక్తి ఆపివేశారు. అంటే పత్రికలు మర్నాడు రావడానికి అవకాశం లేదు, లేదా తొందరగా రావడానికి అవకాశం లేదు. 11:50 అర్ధరాత్రి, దాదాపు అర్ధరాత్రి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దాని మీద సంతకం పెట్టారు. అట్లా ఈ దేశంలో ఎమర్జెన్సీ ప్రారంభమైంది. ఎమర్జెన్సీలో అంతకుముందే తయారై ఉన్న మీసా అనే ఒక అక్రమ చట్టం కింద 35,000 మంది అరెస్ట్ అయ్యారు. 34,998 మంది అరెస్ట్ అయ్యారు. డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ అని అంతకుముందే తయారై ఉన్న ఒక చట్టం కింద 75,818 మంది, దాదాపు రెండు కలిసి 1,10,000 మంది దేశవ్యాప్తంగా అరెస్ట్ అయ్యారు. ఇది మాత్రమే కాదు, ప్రాథమిక హక్కులకు వాక్సభ స్వాతంత్ర్యాలు రద్దయిపోయాయి. పత్రికలు ఏమి రాయడానికి వీల్లేదు, పత్రికల మీద ప్రీ సెన్సార్షిప్ అమలైద్ది. అందువల్లనే ఇండియన్ ఎక్స్ప్రెస్ తన ఎడిటోరియల్ పేజీని పూర్తిగా ఖాళీ, రాయడానికి ఏమీ లేదు, చెప్పడానికి ఏమీ లేదు అని ఖాళీగా వదిలేసింది. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ఎడిటోరియల్ వేసే పేజీలో రవీంద్రనాథ్ ఠాగూర్ సుప్రసిద్ధ గీతం where the mind is free అనేది వేసింది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఆబిచురీ కాలంలో మరణ వార్తలు వేసే పేజీలో democracy, democracy, beloved husband of truth, loving father of liberty, brother of faith, hope and justice expired on June 26 అని ప్రకటన వేసింది. ఇటువంటి చిన్నపాటి స్పందనలు మినహా దేశం అప్పటి నుంచి 21 నెలల పాటు 1977 మార్చి 21న ఇందిరాగాంధీయే ఎన్నికలలో ఓడిపోయి ఎమర్జెన్సీని రద్దు చేసే వరకు ఎమర్జెన్సీ కొనసాగింది.